హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఆసరా పెన్షన్స్ ఎప్పుడు పెరుగుతాయి మేడం అని చెప్పేసి అని చాలామంది మెసేజ్ అయితే చేస్తున్నారండి. ఎప్పటి నుంచి ఇంక్రీజ్ అవుతాయి అని చాలామంది మెసేజ్లు పెట్టారు. మనకి ఈ ఆగస్టు నెలలోనే పెరగాలండి లెక్క అయితే, కానీ ఈ నెలలోనే మనకి రెండు లక్షల రూపాయల లోపు రుణాలు ఎవరైతే తీసుకున్నారో రైతులు, వారికి రెండు లక్షల రూపాయల లోపు రుణం తీసుకున్న రైతులకైతే ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల రెండు లక్షల లోపు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో రుణమాఫీ అయిపోయిన తర్వాత మనకి సెప్టెంబర్లో మనకి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పిన దాని ప్రకారం కంపల్సరీగా మనకి నెక్స్ట్ ప్రోగ్రామ్ అదేనండి, చేయూత పెన్షన్స్ మీదనే ఫోకస్ పెడతారంట. సో మనకైతే నెక్స్ట్ మంత్ మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందండి. ఆగస్ట్ నెలలో అయితే హోప్ లేనట్టే, ఇంకా పెన్షన్స్ గురించి కొత్త పెన్షన్స్ ఇవ్వనన్నట్టేనండి ఈ నెలలో అయితే. వచ్చే నెలలో మాత్రం మనకి కొత్త పెన్షన్స్ కంపల్సరీగా పాత వారు కావచ్చు కొత్త వారు కావచ్చు పెన్షన్స్ అనేవి రిలీజ్ అవుతాయని మనకి రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఈ పెన్షన్స్ మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి ఎప్పటికప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల నోటిఫికేషన్ ద్వారా మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీ దాకా వస్తుందండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి, మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.